నిన్న ktr స్టేట్మెంట్ చూస్తే నాకు నవ్వాలను ఏడవాలన్నాను. జరసేపటికే kavitha స్టేట్మెంట్ మే 2 రోజు ఇప్పుడు ఎట్లా లీక్ అయింది అంటే ktr పోయి హరీష్ ఇంట్లో కూర్చొని రాసి వాళ్ళే లీక్ చేసి ఆమె ఇవాళ దియే లోపు ఇదే సెన్సేషన్ అయిందంటే సెన్సేషన్ లేదు, సెన్సేషన్ లేదు, ఎవడు మాట్లాడతలేడు. మా వాళ్ళు అయితే నవ్వుతున్నారు. వాళ్ళే రాసిండ్రు, వాళ్ళే చేసిండ్రు.
ktr, హరీష్ రావు
ముస్లిం ఓట్లకు క్యాండిడేట్ ktr హ్యాండ్ రైటింగ్ ఆమెతో రాపిచ్చి పెట్టిపోయిండ్రు. ఎప్పుడో అంతా ఇప్పుడు ఎప్పుడైతే ఎమ్మెల్సీ క్యాండిడేట్ దొరకక బీజేపీకి సపోర్ట్ చేయగానే అక్కడ నార్త్ తెలంగాణలో టీఆర్ఎస్ లేదురా, బీజేపీ ఉంటుంది ఇక్కడ, అక్కడ కాంగ్రెస్ ఉంటుంది, ఈ రెండింటి మధ్యలో ఉంటుందని ప్రజలల్లో ఎంత పత్రికలు, మేధావులు, సోషల్ మీడియాలో ఇవన్నీ వస్తుంటే వాళ్ళ ప్లాన్ ఏంటంటే మనం పొరపాటు చేసిన ఓడినా గెలిచినా క్యాన్ బయట పెట్టేది ఉండే, ఎవడు ముందుకు రాలే, పెట్టి మరీ 2-3 వేల ఓట్లు వస్తే ఇజ్జత్ పోతుంది అని చెప్పి బీజేపీకి వేయించింది. సరే బీజేపీ 2 గెలిచిండు, ఒకటి మేము గెలిచిండు, ఒకటి ఇండిపెండెన్స్ ఇవ్వాలి. దానికి ఏం చేసిందంటే మనం బీజేపీ మనం ఒకటే అని ప్రజలకు ఏంది, సౌత్ తెలంగాణలో అయితే మా దగ్గర ఏ ఊర్లో బీజేపీ రానియరు, కాంగ్రెస్ టీఆర్ఎస్ రానియరు, ఓన్లీ కాంగ్రెస్.
సార్, kavitha ఒకవేళ వాళ్ళ కుటుంబ కలహాలతో బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరతారంటే మీరేమంటారు?
ఓ బయటకు వచ్చిన చంద్రబాబు మరి చెన్నారెడ్డి వచ్చిండ్రు, చాలా మంది బయటకు వచ్చిండ్రు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చిండ్రు, పోయిండ్రు. దుకాణాలు వస్తుంటే బంద్ చేసుకుంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా లేకున్నా ఈ చరిత్ర, ఈ పార్టీ 2 సార్లు ప్రధానమంత్రి అది అవకాశం వచ్చినా తీసుకోలేదు.
ఒకవేళ మీ పార్టీలో చేరతారంటే మీరేమంటారు? అసలు చేర్చుకుంటారా? ఏంది అసలు?
నా పార్టీలకు కోరు, ఏ పార్టీలకు పోరు, వాళ్ళు ఒక్కటే దగ్గర ఒకటే రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటారు రోజాళ్ళు. kavitha, ktr, Harish, KCR, Vinod Rao, Santosh Rao, ప్రతిమా శ్రీనివాసరావు, ఇది ఒక బ్యాచ్ ఉంది. వీళ్ళంతా ఈ దోసుకున్న బినామీలు పెడితే వాళ్ళు ఇస్తానంటలేరు. ఇది ఎట్లా పంచుకోవాలి? నువ్వు నీ పాలు 1,00,000 స్క్వేర్ ఫీట్ వచ్చే అది అమ్ముకుంటే ఇప్పుడు 2,000 కోట్లు వస్తాయి. వాడు బినామీ అంటే ఎప్పుడు ఇచ్చిన నీ ఆధారం ఏందంటున్నాడు. ఇప్పుడు ఆ సగం మంది ఎగ్గొట్టిండు. ఆ టెన్షను ఈ ఉన్నదాంట్లో ఈ పంపకాల కొట్లాట తప్ప వేరే ఏం లేదు.